హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో Meeshoలో తీసుకున్న Stencils గురించి చూపించబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా యూస్ఫుల్ వీడియో అండి. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Stencils అండి, ఇవి వచ్చేసి నేను Meeshoలో తీసుకున్నాను. చాలా కాస్ట్ తక్కువ కూడా ఉందండి. సింపుల్గా వేసేయచ్చు మనం రంగోలీ అనేది. ఫ్రైడే రోజు మాత్రం ఇలా వేసుకు ఈ ఈ స్టెన్సిల్స్తో వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను వచ్చేసి Meeshoలో బుక్ చేసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ పడింది నాకు. అండ్ మనం క్యాష్ ఆన్ డెలివరీ తీసుకుంటే వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. లేదంటే ఆన్లైన్ పేమెంట్ చేస్తే మనకి వన్ ఫార్టీ రూపీస్కి వచ్చేస్తుందండి. నేనైతే వన్ ఫార్టీ రూపీస్కి తీసుకున్నాను. చూడండి, దీంట్లో వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ వచ్చాయి మనకి. క్లియర్గా చూసానండి, ఒక్కొక్కటి పూర్తిగా చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా బాగున్నాయండి Stencils, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఫ్రైడే మనం గడప మీద వేసుకున్న ముగ్గులతో ఇలా వేసుకుంటే మాత్రం సూపర్ లుక్ ఉంటుందండి. చూడండి, ఇది ఇలా రంగోలీ కూడా వేసుకోవచ్చు. అండ్ దీపం వచ్చేసిందండి. ఇది వచ్చేసి క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నాయి. అండ్ తక్కువ కాస్ట్లో మనకి ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. చాలా బాగున్నాయండి క్వాలిటీ కూడా. మీకు నచ్చితే వెంటనే షాప్ చేసేసుకోండి. ఈ వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి, ఓంకారం నాకు నచ్చిన నేను సెలెక్ట్ చేసుకున్నానండి. అందులో ఇంకా వెరైటీ వెరైటీ రంగోలీ డిజైన్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చితే ఏది నచ్చితే అదే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నాకైతే ఇది నచ్చి దీన్ని ఆర్డర్ ప్లేస్ చేశాను. చూడండి, అమ్మవారి పాదాలు ఫ్రైడే రోజు గడప మీద వేసుకోవడానికి బుక్ చేసుకున్నానండి. స్పెషల్గా నేను వీటి కోసమే ఆర్డర్ ప్లేస్ చేశాను. క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నాయండి. చూడండి, మెలికల ముగ్గు ముగ్గు వేయడానికి రాని వాళ్ళ కోసం అండి ఇది. చాలా బాగా యూజ్ అవుతుంది వాళ్ళకి మాత్రం. దీంట్లో వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ వచ్చాయి. చాలా బాగున్నాయి క్వాలిటీ. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. అలాగే నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching.